ఈరోజు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్స్ మీద ముఖ్యంగా ఒకవైపు సీఎం గారు సుప్రీంకోర్టుకు వెళ్ళాలి 42% రిజర్వేషన్ పెంచుకోవడానికి అనుమతి కోసమని, అదే రకంగా ప్రతిపక్ష పార్టీలు బీజేపీ పార్టీ వాళ్ళ స్టాండ్ బీసీ రిజర్వేషన్స్ మీద ఏ రకంగా ఉంది, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ బీసీ రిజర్వేషన్ల మీద స్టాండ్ ఏ రకంగా ఉంది, అదేవిధంగా నిజానికి 42% బీసీ రిజర్వేషన్స్ ఇచ్చే చిత్తశుద్ధి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఉందా అనే విషయాలు మనము గమనిస్తే, మన గౌరవ సీఎం గారు సుప్రీంకోర్టుకు వెళ్తే ఈ స్థానిక ఎలక్షన్స్ కొంత టైం దొరుకుతుంది అనే ఉద్దేశం కావచ్చు. నిజానికి 42% రిజర్వేషన్లు ఇవ్వాలనుకుంటే ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ మీద చిత్తశుద్ధితో అన్ని పార్టీల నాయకత్వాన్ని, బీసీ సంఘాల నాయకులను కలుపుకొని ఢిల్లీపై బీజేపీ పార్టీకి సెంట్రల్ గవర్నమెంట్ను ఒత్తిడి చేసి షెడ్యూల్ 9thలో చేర్చేటట్టు సెంట్రల్ గవర్నమెంట్ మీద పార్లమెంట్లో చట్టం అమలు చేస్తే మనకు బీసీ రిజర్వేషన్స్ 42% పెంచుకోవచ్చు. కానీ ఆ రకంగా చేయకుండా వివిధ రకాలుగా టైంపాస్ చేస్తూ ఇన్ని రోజులు టైంపాస్ చేయడం జరిగింది ప్రభుత్వము. ఇప్పటికైనా అన్ని సంఘాలు, రాజకీయ పార్టీలను ఏకతాటిపై తెచ్చి బీసీ రిజర్వేషన్లు పెంచడానికి చిత్తశుద్ధితో వ్యవహరించాలి. మరి నిన్న ఇన్ని రోజులుగా బీసీ సంఘాలు కూడా కృష్ణయ్య గారు ఒక పార్టీకి అనుకూలంగా మాట్లాడడము, శ్రీనివాస్ బీసీ సంఘం గౌడ్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు కొంత కాంగ్రెస్కు అనుకూలంగా మాట్లాడడం, మరి ఈ రకంగా పార్టీలకు అనుకూలంగా మాట్లాడితే ఇక్కడ బీసీలు అసలు నాయకులు ఒక్కొక్క పార్టీకి అనుకూలంగా మాట్లాడుతున్నారు అనే సందేశము బీసీ ప్రజలకు వచ్చింది. కానీ నిన్న ఒక మంచి పరిణామము, శుభ పరిణామం అనుకోవాలి. ఎందుకంటే రెండు బీసీ సంఘాలు మరియు ఇతర బీసీ సంఘాలు రాష్ట్ర నాయకులు కృష్ణయ్య గారు, శ్రీనివాస్ గారు, నారగోని గారు నిన్న ఒక బీసీ జేఏసీ అని ఒక బీసీ జేఏసీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో జరిగే పోరాటాలకు ఇంకా మిగతా బీసీ రాజకీయ పార్టీలు, బీసీ సంఘాలు, అదేవిధంగా కుల సంఘాలు అన్నీ ముందుకొచ్చి మరో తెలంగాణ పోరాటం లాగా బీసీ పోరాటము ముందుకు రావాలి. మరి బీసీ జేఏసీ ఏర్పడ్డది కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ వ్యాప్తంగా బీసీ ఉద్యమము మొదలు కాబోతుంది. ఎందుకంటే బీసీ జేఏసీ ఆధ్వర్యంలో నిన్న ఏర్పడ్డ బీసీ జేఏసీలో రిజర్వేషన్ల కోసం బీసీ జేఏసీ ఏర్పాటు, ఏకతాటిపైకి ఆర్ కృష్ణయ్య, జాజుల శ్రీనివాస్ గౌడ్ మరింత బలంగా ఉద్యమిస్తామని వెల్లడి. అదేవిధంగా 13న దిగ్బంధం కార్యక్రమం ఉండే జాజుల శ్రీనివాస్ గౌడ్ ప్రకటించింది, అది క్యాన్సిల్ చేయడం జరిగింది. అదేవిధంగా 14 తారీఖున ఆర్ కృష్ణయ్య గారు ఇంతకుముందు తెలంగాణ రాష్ట్ర బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. అది కూడా వాయిదా పడి నిన్నటి జరిగిన బీసీ జేఏసీలో 18 తారీఖు రోజు తెలంగాణ బంద్కు నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇది శుభ పరిణామం చెప్పుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళ నిన్న ఇచ్చిన స్టేట్మెంట్లో రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్స్ అందకుండా చేస్తున్న కుట్రలను అడ్డుకునేందుకు తెలంగాణ బీసీ జేఏసీని ఏర్పాటు చేసినట్లు బీసీ సంక్షేమ సంఘాల జాతీయ అధ్యక్షులుగా ఉన్న ఆర్ కృష్ణయ్య, జాజుల శ్రీనివాస్ గౌడ్ సంయుక్తంగా ప్రకటించారు. బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లోనే కాకుండా విద్యా ఉద్యోగాల్లోనూ 42% రిజర్వేషన్ సాధించేదాకా జేఏసీ ఉద్యమిస్తుందని స్పష్టం చేశారు. ఇది ముఖ్యంగా వాస్తవానికి ఇప్పుడు బీసీ పొలిటికల్ రిజర్వేషన్స్ కోసము పోరాటం జరుగుతుంది. కానీ చాలామంది అనుకుంటున్నారు, రాజకీయంగా మేము పోటీ చేయం, సర్పంచ్గా నేను పోటీ చేయ, జెడ్పీటీసీగా చేయ, ఎమ్మెల్యేగా చేయ, నాకెందుకు ఈ రాజకీయ రిజర్వేషన్లు అనే దశలో స్టూడెంట్స్ కానీ చాలామంది ఉన్నారు. కానీ ఈ ఇది బీసీ జేఏసీ ఏర్పడ్డది ఒక రాజకీయ రిజర్వేషన్ల కోసమే కాదు, విద్యా ఉద్యోగ అవకాశాల్లో కూడా 42% రిజర్వేషన్ పెంచేదాకా కేంద్రంపై కానీ ఉన్న రాష్ట్ర ప్రభుత్వంపై కానీ పోరాటం చేయడం కోసం ఈ రాష్ట్ర బీసీ జేఏసీ ఏర్పాటు జరిగింది, నిన్న ప్రకటించినారు. అందుకు నిన్న జరిగిన హైదరాబాద్ లక్డికాపూల్లోని ఓ హోటల్లో సమావేశమైన బీసీ నేతలు జేఏసీగా ఏర్పడి ఉద్యమించాలని నిర్ణయించారు. బీసీ జనసభ అధ్యక్షుడు రాజారాం యాదవ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ముఖ్య నేతలు మాట్లాడారు. బీసీ సంఘాలతో చర్చించుకొని 42% రిజర్వేషన్ కోసం మరింత బలంగా ఉద్యమించే లక్ష్యంతో ఈ నెల 14న తలపెట్టిన బంద్ను 18కు వాయిదా వేసినట్లు తెలిపారు. అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్టు 13న నిర్వహించే తలపెట్టిన జాతీయ రహదారుల దిగ్బంధాన్ని రద్దు చేసినట్లు వెల్లడించారు. బీసీ రిజర్వేషన్లపై కోర్టు స్టే ఇవ్వటం అన్యాయం. రిజర్వేషన్లకు మద్దతుగా వాదించేందుకు 30 మంది బీసీలు పిటిషన్లు వేసినా వాటిని వినకుండా ఏకపక్షంగా స్టే ఇచ్చారు. ఇది వాస్తవం. ఇప్పుడు ఒక పిటిషన్లో ఇంప్లీడ్ పిటిషన్ వేస్తారు కొందరు, అంటే పిటిషన్ తరపున కానీ అదర్ సైడ్ తరపున కానీ వేసినప్పుడు వాళ్ళ వాదన వినాలి కదా. వాళ్ళు చెప్పబోయే వాదన విన్న తర్వాత కోర్టు నిర్ణయం తీసుకోవాలి. కానీ ఇక్కడ 20 మంది దీంట్లో హైకోర్టులో వేసిన కేసులో 30 మంది ఇంప్లీడ్ పిటిషన్ వేసిండ్రు, కానీ వాళ్ళ వాదన వినకుండానే ఏకపక్షంగా స్టే ఇచ్చారు అని వీళ్ళు ఆరోపిస్తున్నారు. మరి ఇదే నిజమైతే ఇది తప్పు. ఎందుకంటే హైకోర్టు కూడా అందరి వాదన విన్న తర్వాత, ఎదుటి వ్యక్తి వాదన విన్న తర్వాత, ఇద్దరి వాదనలు విన్న తర్వాత నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ నెల 18న చేపట్టే బంద్ను విజయవంతం చేసేందుకు బీసీ, కుల, విద్యార్థి, ఉపాధ్యాయ, ఉద్యోగ సంఘాలు జేఏసీలుగా ఏర్పడాలని పిలుపునిచ్చారు. మరి వాస్తవానికి తెలంగాణ ఉద్యమంలో విద్యార్థి జేఏసీ, కార్మిక JAC, RTC JAC, Singareni JAC, న్యాయవాదుల జేఏసీ, ఈ రకంగా అన్ని వర్గాల ప్రజలు కొట్లాడితే తప్ప తెలంగాణ ఉద్యమం రాలేదు. అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు కొట్లాడితే తప్ప, మనకు తెలంగాణ రాలేదు కాబట్టి బీసీలు కూడా నిజానికి ఏ రకంగా చూసినా మనము రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఏ రకంగా చూసినా వెనుకబాటుతనం ఉంది. చాలా కులాలు ఇప్పటికీ అసెంబ్లీలో అడుగుపెట్టని కులాలు ఉన్నాయి. ఎంతో జనాభా ఉన్నా కూడా మన ఎమ్మెల్యేలు కేవలము మనకు రాజ్యాధికారంలో భాగంగా ఎమ్మెల్యేలు ఎక్కువ మంది బీసీలు ఉంటే వీళ్లకు చైతన్యం వచ్చి సీఎం పదవి కావాలని అంటారన్న ఉద్దేశంతో మనకు మన జనాభా ప్రకారంగా మనకు ఎమ్మెల్యే టికెట్లు కానీ ఎంపీ టికెట్లు కానీ ఇస్తలేరు. ఏ రాజకీయ పార్టీ కూడా సముచిత న్యాయం చేస్తలేదు. మరి ఖచ్చితంగా ఈ పోరాటము అసెంబ్లీలో, పార్లమెంట్లో కూడా బీసీలకు ప్రాతినిధ్యం పెంచేటట్టు రాజకీయ రిజర్వేషన్లో భాగంగా అసెంబ్లీలో కూడా పొలిటికల్ రిజర్వేషన్స్ ఉండాలి. మన జనాభా ప్రకారంగా మన ఎమ్మెల్యేలు ఉండాలి, ఎమ్మెల్సీలు ఉండాలి, రాజ్యసభ సభ్యులు ఉండాలి, పార్లమెంట్ సభ్యులు ఉండాలి. అప్పుడే బీసీల కోసము, బీసీల సామాజిక న్యాయం కోసము మనకు న్యాయం జరుగుతుంది. మరి ఈ రకంగా బీసీల కోసము అన్ని సంఘాలు ఏకతాటిపై వచ్చి ఇంకా మిగతా సంఘాలు మిగిలి ఉంటే వాళ్ళు కూడా ఈ జేఏసీలో పేరు నమోదు చేసుకొని ఈ జేఏసీలో చేరాలి. అప్పుడే మనము ఈ జేఏసీకి ముఖ్యంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు విజేఆర్ నారగోని బీసీ జేఏసీ కార్యవర్గాన్ని ప్రకటించారు. జేఏసీ చైర్మన్గా ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా వైస్ చైర్మన్గా విజేఆర్ నారగోని గారు, అదేవిధంగా కార్యనిర్వాహక చైర్మన్గా జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, కో చైర్మన్గా రాజారాం యాదవ్, దాసు సురేష్, కోఆర్డినేటర్గా గుజ్జ కృష్ణ ఉంటారని, ప్రతి సంఘం కులం నుంచి జేఏసీలో ప్రాతినిధ్యం కల్పిస్తామని తెలిపారు. అంటే ఇది శుభ పరిణామం. ఎందుకంటే మనం ఇన్ని రోజులు ఈ బీసీ ఉద్యమంలో చూస్తే శ్రీనివాస్ గౌడ్ ఒకటి మాట్లాడితే కృష్ణయ్య గారు ఒకటి మాట్లాడుతుండే, అదేవిధంగా తీన్మార్ మల్లన్న గారు ఒకటి మాట్లాడితే ఇంకొక సంఘం వాళ్ళు ఒకటి మాట్లాడుతుండే. మనము గమనిస్తే అసలు బీసీ సంఘాలు ఇలా ఉంటే మనము ఎట్లా సాధ్యమవుతుంది అనే పరిస్థితి మనకు ఉంటుండే. కాబట్టి ఇప్పుడు రాష్ట్రంలో ఒక కొత్త వాతావరణం ఏర్పడుతుంది. ఖచ్చితంగా ఈ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమంలాగా అన్ని రకాల పోరాటాలు చేయడానికి ప్రజలు సన్నద్ధంగా ఉండాలి. ముఖ్యంగా బీసీలు ఖచ్చితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా బీసీల న్యాయమైన రిజర్వేషన్ల కోసము వివిధ సంఘ నాయకులు కూడా ఇప్పటికే ఉద్యమానికి మద్దతు ప్రకటించడం జరిగింది. మందకృష్ణ మాదిగ గారు కానీ, అదేవిధంగా ఇంకా SC, ST, BC, minorities సంఘం నాయకులు చాలామంది మద్దతు ప్రకటిస్తున్నారు. ఎందుకంటే న్యాయమైన పోరాటానికి ఖచ్చితంగా అందరి మద్దతు ఉంటుంది. అదేవిధంగా రాజకీయ పార్టీల స్టాండ్ ఏ రకంగా ఉంది ఈరోజు మనం గమనిస్తే, ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లు నేను పెంచుతున్నా, మొత్తం ఓట్లు అన్నీ నాకే కావాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అదేవిధంగా బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, ఇంకా వివిధ పార్టీలు అసెంబ్లీలో ఈ తీర్మానానికి అందరూ మద్దతు ప్రకటించారు. మరి అందరూ ప్రకటించినట్టు ప్రకటించి మరి బయట మాత్రం ఎవరు ఒక స్టేట్మెంట్ ఇస్తలేరు. ఇప్పటి వరకు నేను చూసింది కేసీఆర్ గారు బీసీల మీద బీసీలకు 42% ఇవ్వాలనే కానీ, లేకుంటే బీసీలకు రిజర్వేషన్ పెంచాలని కానీ ఏ కార్యక్రమము పార్టీ ద్వారా చేయడం జరగలేదు. అదేవిధంగా బీజేపీ కూడా అక్కడక్కడ చిన్న కార్యక్రమాలు చేసి నటిస్తుంది. వాస్తవానికి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం తలుచుకుంటే 8 రోజులలో బీసీలకు 42% రిజర్వేషన్స్ పెంచుకోవచ్చు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ పార్టీ నాయకత్వం వహిస్తుంది. వాళ్ళు తలుచుకుంటే మనకు 8-10 రోజుల్లోనే 42% రిజర్వేషన్స్ పెంచుకోవచ్చు. ఎందుకంటే మనము ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ చూస్తే 8 రోజులలోనే అమలులో వచ్చింది. అందులో మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఎక్కడ ఎలాంటి డిమాండ్ రాలేదు ఈడబ్ల్యూఎస్ మీద, ఎక్కడ ధర్నా జరగలేదు, ఎక్కడ బందకాలు జరగలేదు, ఎలాంటి పోరాటాలు జరగలేదు. కానీ గుడ్డిగా 10% రిజర్వేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా బీసీ ఉద్యోగ అవకాశాలు ముఖ్యంగా ఈడబ్ల్యూఎస్ తోటి నష్టపోతున్నారు. ఈడబ్ల్యూఎస్ ఉండాలి, వాస్తవంగా వాళ్ళ జనాభా ఎంత ఉంది, న్యాయంగా వాళ్లకు వెనుకబడి ఎంత వెనుకబాటుతనానికి ఎందరు ఉన్నారు, ఆ రేషియో ప్రకారంగా వాళ్ళకు రిజర్వేషన్స్ ఉండాలి, తప్పు కాదు. కానీ వాళ్ళ జనాభా ఏమో తక్కువ, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఏమో ఎక్కువ. నిన్న మనము ఒక మీడియా దాంట్లో చూస్తే, తీన్మార్ మల్లన్న న్యూస్లో, క్యూ న్యూస్లో చూస్తే, హైకోర్టు నుంచి వచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లో చాలా పోస్టులు అంటే వాళ్ళకున్న 10% కంటే ఎక్కువ పర్సెంటేజ్లో ఈడబ్ల్యూఎస్కు కేటాయించినట్టు కనబడుతుంది. మరి ఈ రకంగా అన్యాయం జరిగినప్పుడు విద్యార్థులు, యువకులు యువతి యువకులు మరియు నిరుద్యోగులు బీసీల కోసము తప్పకుండా ఫైట్ చేయాలి. ఎందుకంటే పోరాటం లేకుండా ఏది సాధించలేము. పోరాటం లేకుండా ఏది సాధించలేము మనము. మనకు ఇంతకుముందు తెలంగాణ పోరాటం ఎన్ని రకాలుగా జరిగితే 1969 నుంచి 2014 వరకు తెలంగాణ ఉద్యమం జరిగింది. మరి ఎన్ని ప్రాణాలు పోయినాయి, ఎందరూ ఎన్ని రకాలుగా పోరాటం చేసిండ్రు, అప్పుడే సాధ్యమైంది. మనం ఇంకొకటి రిజర్వేషన్ల పోరాటం కూడా మనము ఇంతకుముందు కూడా బీసీలకు రిజర్వేషన్, అసలు రిజర్వేషన్ ఏర్పాటు కోసం కూడా ఎన్నో పోరాటాలు జరిగితే ఈ రిజర్వేషన్స్ వచ్చినాయి. కాబట్టి రిజర్వేషన్లు పెంచాలంటే మన బీసీలకు న్యాయంగా మనకు మన హక్కు రావాలంటే ఖచ్చితంగా పోరు తప్ప వేరే మార్గం లేదు. అదేవిధంగా ప్రజలు భవిష్యత్తు పోరాటాలకు సిద్ధంగా కావాలి. అందులో భాగంగానే బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకునే ఉద్దేశంతో ఈ ఛానల్ ఎక్కువ శాతము ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. బీసీల న్యాయమైన కోరిక, బీసీలకు సామాజిక న్యాయం జరిగే వరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ మనం ఎంత ఉందో మనకు అంత వాటా రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు మన ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి చూస్తే గురుకుల విద్యార్థి కాగజ్నగర్ కేజీబీవీలో చదువుకుంటున్న ఒక విద్యార్థి పాము కాటుకు గురి కావడం జరిగింది. మరి వాస్తవానికి హాస్టల్లో పిల్లల్ని ఎందుకు వేస్తారు? వాళ్లకు ప్రైవేటు స్కూళ్ళలో, కార్పొరేట్ స్కూళ్ళలో చదివించే స్తోమత లేని బీదవారు, వాళ్ళ కోరిక పిల్లల్ని అయితే ఉన్నత విద్య చదివించాలన్న ఉద్దేశంతో ప్రతి తల్లిదండ్రులు ఆలోచించి హాస్టళ్ళల్లో పిల్లల్ని జాయిన్ చేస్తారు. మరి అక్కడ కనీస భద్రతా చర్యలు తీసుకోకుంటే ఈ బీదవారు చదువుకోవద్దా?
మనం కాగజ్ నగర్ ఇన్సిడెంట్ చూస్తే, కాగజ్ నగర్ ఎంజేపీ విద్యార్థికి పాము కాటు. పట్టణంలోని మహాత్మా జ్యోతిబా ఫులే బాలుర వసతి గృహంలో 7వ తరగతి చదువుతున్న కాగజ్ నగర్ మండలం అంకుసాపూర్ గ్రామానికి చెందిన విద్యార్థి ఆదే విజయ్ శనివారం రాత్రి మరుగుదొడ్డి కోసం బయటకు వెళ్లిన క్రమంలో పాము కాటుకు గురి అయి అస్వస్థతకు గురి కావడంతో గమనించిన సిబ్బంది స్థానిక ప్రైవేటు ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించారు. ప్రస్తుతం విద్యార్థి పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. మరి ఈ రకంగా హాస్టల్లో కూడా భద్రత లేకపోతే ఎట్లా? కాబట్టి ప్రభుత్వము హాస్టళ్ళ మీద ఒక కమిటీ వేసి ఏ హాస్టల్లో ఏ ఏ వసతులు ఉన్నాయి, అసలు ఏ రకంగా ఉన్నాయి అని ఒక కమిటీని వేసి హాస్టళ్ళకు కూడా సౌకర్యాల కోసం కొంత అమౌంట్ రిలీజ్ చేసి, ఖచ్చితంగా చాలా హాస్టల్స్ ప్రాబ్లమ్స్లో ఉన్నాయి కాబట్టి ప్రభుత్వము దీనిపై ఆలోచించాల్సిందిగా. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ప్రభుత్వము సంక్షేమ కార్యక్రమాలు అంటే ముఖ్యంగా ఎడ్యుకేషన్ విషయంలో కానీ, హాస్పిటల్స్ విషయంలో కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే చాలామంది బీదరికంలో ఉండి ప్రైవేటు స్కూళ్ళలో కానీ, ప్రైవేటు కార్పొరేట్ సంస్థల్లో కానీ చేర్పించే పరిస్థితి లేదు. అదేవిధంగా హాస్పిటల్స్, ప్రభుత్వ హాస్పిటల్స్లో వెళ్తే అక్కడ మెడిసిన్స్ ఉండే పరిస్థితి లేదు. పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, అక్కడ ఉండాల్సిన డాక్టర్లు లేరు. మరి ఈ రకంగా ప్రభుత్వము ప్రభుత్వ రంగాలపై ఖచ్చితంగా కృషి చేయాలి. అప్పుడే ప్రజలకు ప్రభుత్వం మీద మంచి పేరు వస్తుంది. కాబట్టి ప్రభుత్వము ప్రజల కోసము, ప్రజలకు కనీసం కావలసిన విషయాలపై ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. అదేవిధంగా 42 బీసీ రిజర్వేషన్ల పెంపుదలకై ప్రభుత్వము చిత్తశుద్ధితో వ్యవహరించాలి. ఇప్పటికైనా అన్ని సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలను ఒక సమావేశం పెట్టి సెంట్రల్ గవర్నమెంట్పై ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత తెలంగాణ ప్రభుత్వంకు ఉంది. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలైన BRS, CPM, CPI, BSP, ఇంకా మిగతా పార్టీలు ఖచ్చితంగా ముందుకు బీసీ రిజర్వేషన్లకు మద్దతు తెలపాలి. తర్వాత ఈ పార్టీలు ఖచ్చితంగా బీసీ ఉద్యమంలో కూడా మద్దతు ఇచ్చి పాల్గొనాలి, వాళ్ళ కార్యకర్తలకు చెప్పాలి. అదేవిధంగా బీసీ నాయకులు ఏ పార్టీలో ఉన్నా కూడా బీసీ సంఘం పిలుపు కోసం ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలతోటి కలిసి బీసీ డిమాండ్ల కోసము ఉద్యమాల్లో పాల్గొనాలి. ఎప్పుడు కూడా పార్టీ జెండాలే మోసుడు కాదు, మన బీసీ జెండా కూడా మోయాలి. ఎందుకంటే అగ్రవర్ణాలు సంబంధించి వాళ్ళు పార్టీలకు అతీతంగా వాళ్ళు పాల్గొంటారు, వాళ్ళు పార్టీ ఫీలింగ్స్ చూసుకోరు. కానీ మన బీసీలు మాత్రము నాది కాంగ్రెస్ పార్టీ, నాది బీఆర్ఎస్ పార్టీ, నాది బీఎస్పీ పార్టీ, నాది బీజేపీ పార్టీ అని మనము బీసీ కార్యక్రమంలో పోవద్దు, మన నాయకులు ఏమైనా అనుకుంటారు అని అనుకుంటారు. కానీ చైతన్యవంతమైన కార్యకర్తలు మొదటగా మనకు జరిగే అన్యాయం మీద ఏకం కావాలి, తర్వాత రాజకీయ పార్టీలో చేరాలే, పార్టీలో పనిచేయాలి, తప్పు లేదు. కానీ మనకు న్యాయమైన డిమాండ్ కోసం మనం మన ఉద్యమంలో మనం పాల్గొనకపోతే అగ్రవర్ణాలు వచ్చి మనతోటి పోరాటం చేయరు కదా. చూస్తున్నాం కదా ఇప్పుడు ఏ పార్టీలు ఎంతవరకు మనకు తోడ్పాటునిస్తున్నాయి. కేవలం ఓట్ల కోసం మాత్రమే నటిస్తున్నారు తప్ప మనకు నిజమైన 42% వీళ్ళకు ఇవ్వాలనే ఉద్దేశం వాళ్ళకు లేదు. మనం గమనిస్తే తెలుస్తూనే ఉంది. అదేవిధంగా అన్ని సంఘాలు, బీసీ సంఘాలు ఏకం కావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా బీసీ రాజ్యాధికారం కోసము మనము బీసీ పార్టీలలో కూడా చేరాల్సిన అవసరం ఉంది. తరతరాలుగా అగ్రవర్ణాలు నడిపే పార్టీల జెండాలు మోసుడు కాదు, బీసీల పేరుతోటి బీసీల కోసం ఏర్పాటు చేసిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల కోసం ఏర్పాటు చేసిన రాజకీయ పార్టీలలో మనము చేరాలి, మనము ఎంతో కొంత సేవ చేయాలి. అదేవిధంగా మనలో చైతన్యం రావాలి. ఓటును అమ్ముకోకుండా మనము చైతన్యవంతంగా మన నాయకులకు మనము మంచి నాయకుడిని ఎన్నుకుంటే ఖచ్చితంగా ఈ మార్పు సాధ్యమే. కాబట్టి ఈ కార్యక్రమము భవిష్యత్తు జరిగే పోరాటాల్లో అందరూ పాల్గొనాల్సిందిగా, అదేవిధంగా ఈ ఛానల్ అభివృద్ధి కోసము ఇంకా చాలామంది చూడాల్సిన అవసరం ఉంది. విలేజ్లలో కూడా బీసీ మూమెంట్ పోవాలి. బీసీ ఉద్యమము, అసలు బీసీలు ఉద్యమం ఎందుకు చేస్తున్నాము, మన డిమాండ్స్ ఏంది, మనకు ఏ రకంగా నష్టం జరుగుతుంది అనే విషయాలు తెలియాలంటే ఖచ్చితంగా మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చేసుకున్న వాళ్లకు ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ఛానల్ ఎక్కువ మందికి పోవాలంటే లైక్, కామెంట్లు, షేర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మీకు నచ్చినట్లయితే కామెంట్లో మీరు మీ ఒపీనియన్ చెప్పవచ్చు. ఆ కామెంట్కు నేను నెక్స్ట్ వీడియోలో జవాబు చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు ఈ లైవ్ చూస్తున్న అందరికీ good morning. Thanks friends.